లద్దిగం గ్రామంలో భూ రీసర్వే పర్యవేక్షించిన పలమనేరు RDO భవాని, చౌడేపల్లి తహసీల్దార్ హనుమంత్ నాయక్. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలంలో రెవెన్యూ వారు భూ రీసర్వే చేయడానికి మొదటగా లద్దిగం గ్రామాన్ని ఎంచుకొని సర్వే మొదలు పెట్టడం జరిగిందని, రీసర్వేలో భాగంగా గ్రామం యొక్క సరిహద్దులను గుర్తించి మరియు ప్రభుత్వ భూములు, వంకలు, చెరువులు సర్వే చేసి విస్తీర్ణం ఎంత ఉందో ప్రభుత్వ లెక్కలలో పొందుపరచడం జరుగుతోందని, రీసర్వే చేసే ముందు ఆ గ్రామంలోని రైతులకు నోటీసులు ఇచ్చి భూములు సర్వే చేసి రైతులు మునుపటి విస్తీర్ణం, ప్రస్తుత రీసర్వేల విస్తీర్ణంలో వ్యత్యాసాలు ఉంటే అప్పీల్ చేసుకోవచ్చునని, చిత్తూరు జిల్లాలోని లద్దిగాం గ్రామంలో పూర్తి విస్తీర్ణం పదకొండు వందల ఎనభై ఏడు ఎకరాలు రికార్డులో నమోదైందని, అందులో మూడు వందల డెబ్బై రెండు పాయింట్ సున్నా రెండు ఎకరాలు ప్రభుత్వ భూమిగా, ఇరవై తొమ్మిది పాయింట్ యాభై ఎకరాలు డికేటీ భూమిగా మరియు ఏడు వందల ఎనభై ఆరు పాయింట్ పంతొమ్మిది ఎకరాలు పట్టా భూములుగా గుర్తించడం జరిగిందని, ఇప్పటికే ఏడు వందల ఇరవై తొమ్మిది మంది రైతులకు పట్టా పాసు పుస్తకాలు ఖాతా నంబర్లతో ఇవ్వటం జరిగిందని, ఆకస్మికంగా పలమనేరు RDO భవానీ రీసర్వే కార్యక్రమాన్ని సందర్శించడం జరిగిందని, రైతులు గ్రామస్తులకు ఇబ్బంది కలగకుండా రీసర్వేలో ఎలాంటి అవకతవకలు జరగకుండా సకాలంలో రీసర్వే పూర్తి చేయాలని ఆదేశించారని చౌడేపల్లి మండల తహసీల్దార్ హనుమంత్ నాయక్ తెలియజేశారు. కార్యక్రమంలో మండల సర్వేయర్ గుణశేఖర్, విఆర్ఓ శ్రీజ వారి బృందం పాల్గొన్నారు.
నమస్కారం. చౌడేపల్లి మండలంలో రీసర్వే స్టార్ట్ చేసినారు. రీసర్వేలో మొదటగా గ్రామ బౌండరీలు సర్వే చేసి నిర్ధారణ చేసుకొని ఆ గ్రామ బౌండరీలని సరిహద్దులు రాళ్ళు నాటుతాం. దాని తర్వాత గవర్నమెంట్ భూములు ఏదైతే ఉన్నాయో ఆ గవర్నమెంట్ భూములను చెరువులు కావచ్చు, వంకలు కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ సర్వే రాళ్ళు నాటి అవి దాని విస్తీర్ణాలను సర్వే చేసి అప్లోడ్ చేయిస్తాం. దాని తర్వాత గ్రౌండ్ ట్రూతింగ్ అంటాం, జీటీ అని. జీటీకి పోతాం. ఆ జీటీలో పట్టా ల్యాండ్స్ పట్టా ల్యాండ్స్ ఏదైతే ఉన్నాయో రైతులకు సంబంధించిన ల్యాండ్స్ని అవి సర్వే చేసి వాళ్ళ హద్దులు చూపించి వాళ్ళ విస్తీర్ణాలని మేము సర్వే చేసి రైతు సాటిస్ఫై చేస్తాం. అది ఎట్లా జరుగుతుందంటే, సపోజ్ రేపు సర్వే పోతామంటే ఆ ఏరియాలో ఉండే సర్వేల ఫార్మర్స్ రైతులందరికీ ఇంటిమేషన్ ఇచ్చి, మేము రేపు మీ ఏరియాకి వస్తున్నాం, మీకు సంబంధించిన రికార్డ్స్ని ఎత్తుకొని మీ ప్రతి ఒక్క రైతు ఫీల్డ్లో ఉండాలని, ఆ భూమి మీద ఉంటే సర్వే చేసుకుని చూపిస్తామనేసి వాళ్ళకి ముందే ఇంటిమేషన్ ఇస్తాం, నోటీసులు సర్వ్ చేస్తాం వాళ్ళకు. దాని మేరకు మేము భూమి మీద పోయేసి ఆ రైతు యొక్క రికార్డ్స్ పరిశీలించి వాళ్ళ భూమి వాళ్ళ అనుభవంలో ఉన్న భూములని సర్వే చేసి ఆ విస్తీర్ణం కూడా తెలియజే తెలియజేసి చెప్తాం. వాళ్ళు సాటిస్ఫై అయిన తర్వాత ఈ జీటీ మొత్తం పూర్తి అయితే పూర్తి అయిన తర్వాత మ్యాప్స్ కొత్తగా మ్యాప్స్ అప్లోడ్ చేసి అప్లోడ్ చేస్తాం, వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం రీసర్వే యాప్లో. దాని తర్వాత అవి నైన్ టు నోటీస్ అని జనరేట్ చేసి ప్రతి రైతుకు మేము నైన్ టూ నోటీసులు ఇస్తాం. ఆ నైన్ టూ నోటీసులు ఏమంటే ఇది వరకు వాళ్ళ పాస్బుక్లో ఉన్న విస్తీర్ణాలని ఇప్పుడు మేము సర్వే చేసిన తర్వాత వచ్చిన విస్తీర్ణాన్ని రెండు ఒక్కొక్క రాసి ఇస్తాం. దీంట్లో ఏమైనా తేడా కానీ ఉంటే కనుక మాకు మళ్ళీ అప్పీల్ చేసుకోవాలనేసి నోటీస్ ఇస్తాం. ఆ నోటీస్ అందించుకొని వాళ్ళు వాళ్ళకు ముందున్న విస్తీర్ణానికి ఈ విస్తీర్ణానికి సరి చేసుకొని తేడా ఎక్కువగా తేడా ఉంటే మాకు అప్పీల్ చేసుకోవాలి. దీంట్లో ఏమంటే సర్వే అండ్ బౌండరీస్ యాక్ట్ ప్రకారంగా ఐదు సెంట్ ఐదు పర్సెంట్ అలవెన్స్ అనేది ఉంటుంది. ఐదు పర్సెంట్ తక్కువ ఉండొచ్చు, ఐదు పర్సెంట్ ఎక్కువగా ఉండొచ్చు. అది అందరూ దాన్ని ఆమోదించాలనేసి సర్వే బౌండరీస్ యాక్ట్ ప్రకారంగా చెప్తారు. కాబట్టి ఈ ఐదు పర్సెంట్ కంటే ఎక్కువగా ఉన్న తేడాని ఏమైనా రైతులు గుర్తిస్తే కనుక మాకు మళ్ళీ వాళ్ళు మా వాళ్ళ డాక్యుమెంట్స్ వాళ్ళ అర్జీ రాసి ఇస్తే కనుక మళ్ళీ ఇంకోసారి పొలం కట్టుకుపోయేసి రైతుని సాటిస్ఫై మళ్ళీ వాళ్ళ సమక్షంలో భూమిని కొలించి హద్దులు చూపిస్తాం. సర్వే ఇది కూడా ఆ విస్తీర్ణాలను ట్రయల్ చేసి వాళ్ళు చెప్తాం. ఇది రైతుని సర్వే చేసి వాళ్ళు సాటిస్ఫై అయినంత వరకు చేయాల్సిన ప్రాసెస్ ప్రాసెస్ దీని మేరకు ఈ చౌడేపల్లి గ్రామంలోని లద్దిగం గ్రామాన్ని సెలెక్ట్ చేసి చేయడం జరిగింది. ఈ గ్రామంలో టోటల్గా పదకొండు వందల ఎనభై ఏడు ఎకరాలు భూమి విస్తీర్ణం ఉంది. దీంట్లో గవర్నమెంట్ ల్యాండ్స్ కింద ముప్పై ఏడు మూడు వందల డెబ్బై రెండు ఎకరాల రెండు సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంది. డీకేటీ భూముల కింద ఇరవై తొమ్మిది ఎకరాల యాభై సెంట్లు డీకేటీ భూములు ఉన్నాయి. పట్టా ల్యాండ్స్ కింద ఏడు వందల ఎనభై ఆరు ఎకరాల పంతొమ్మిది సెంట్లు ఈ పట్టా ల్యాండ్స్ కింద ఉన్నాయి. ఈ దీనికి గాను ఆ భూ ఆ గ్రామంలో ఏడు వందల ఇరవై తొమ్మిది ఖాతాలని ఇదివరకే పాస్బుక్లు చేసి రైతులకు ఇచ్చి ఇచ్చున్నాము. ఆ ప్రతి ఒక్క వన్ బి కలిగిన రైతుని మేము ముందే ఇంటిమేషన్ ఇచ్చిన్నాం. గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి రీసర్వే స్టార్ట్ చేస్తామనేసి వాళ్ళకు తెలి తెలిపినాము. గ్రామ సభ చేసినాం. అదే రకంగా గ్రామంలో కూడా ర్యాలీ చేసి ప్రతి వీధిలోన తిరిగి రీసర్వే స్టార్ట్ చేస్తామనేసి ఇదివరకు చేయించున్నాం. ఆ ప్రాసెస్ మేరకే మేము గ్రౌండ్ ట్రూతింగ్ అనేది జరుగుతూ ఉంది. ఈరోజు మా పలమనేరు ఆర్డీఓ గారు భవానీ మేడం గారు వచ్చి ఈ రీసర్వేని అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చి చెక్ చేయడం జరిగింది. ఈరోజు చేసి సర్వే చేసే టీమ్స్ని ప్రతిరోజు వాళ్ళు కేటాయించిన విస్తీర్ణాలని టార్గెట్ని పూర్తి చేసి అప్లోడ్ చేయాలని ఆదేశించున్నారు. ఆ రకంగానే వాళ్ళు యాడ్ చేయమని మేము కూడా తెలియజేసినాను. ఈ ఈ రకంగా ఇప్పుడు దీంట్లో కొన్ని డెత్ కేసులు ఉన్నాయి. పత్రా పాస్బుక్లు ఇచ్చింటాం, ఆ ఖాతాదారులు చనిపోయి ఉంటారు. ఆ ఖాతాదారులు కూడా మేము ఐడెంటిఫై చేసినాం ఇన్ని ఖాతాదారులు. దాంట్లో టోటల్గా ఏడు వందల ఇరవై తొమ్మిది ఖాతాల్లో గాను అరవై ఐదు ఖాతాదారులు చనిపోయి ఉన్నారు. అదే రకంగా నోషనల్ ఖాతాస్లో ఓ నూట అరవై ఐదు నోషనల్ ఖాతాస్ ఉన్నాయి. ఈ చనిపోయిన ఖాతాదారులందరికీ నోటీస్ సర్వ్ చేయమని చెప్పి మేడం గారు తెలిపినారు. ఈ నోటీసులు తయారవుతున్నాయి. వాళ్ళకందరికీ నోటీసులు ఇచ్చి ఎవరైతే వాళ్ళ వారసులు ఉన్నారో వాళ్ళు వాళ్ళు చనిపోయిన సర్టిఫికెట్లు ప్లస్ ఫ్యామిలీ సర్టిఫికెట్ కింద తీసుకొని మళ్ళీ వాళ్ళు అప్లై చేస్తే కనుక వాళ్ళ భూములు మేము సర్వే సర్వే చేసి ఆ వారసులకు తెలియజేస్తాం. అదే రకంగా నోషనల్ ఖాతాస్, నోషనల్ ఖాతా అంటే ఇది ఆ భూమి ఎవరిని నిర్ధారణ చేయకుండా అనే కారణంగా నోషనల్గా ఉతారుగా ఒక ఖాతాలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ భూమి వాళ్ళదే అనేసి తగిన ఆధారాలు చూపిస్తే కనుక దాని మేరకు విచారణ చేసుకొని రికార్డ్స్ వెరిఫై చేసి వాళ్ళకు ఖాతాని రెగ్యులర్ ఖాతా మార్చడానికి మేము ఏర్పాటు చేస్తున్నాం. వీళ్ళు కూడా నోటీస్ ఇచ్చి మీరు నోషనల్ ఖాతాలో ఉన్నాయి, మీరు తగిన ఆధారాలతో ఈ రీసర్వే టీంకు ఆధారాలతో అందిస్తే కనుక నేను రెగ్యులర్ ఖాతా చేస్తామని కూడా వాళ్ళకు నోటీస్ ద్వారా తెలియజేస్తున్నాను. ఇది ఇది ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఈ ప్రాసెస్ కనుక చేసి పూర్తిగా ఈ లద్దిగం గ్రామాన్ని రీసర్వే పూర్తి చేసి రికార్డులు అందించి కొత్త పాస్బుక్లు ఇవ్వమనేసి ఆర్డర్ ఆర్డర్స్ ఆర్డర్ కానీ ఈ రోజు నుంచి ఈ గత వారం రోజులు జరుగుతుంది జరుగుతుంది. ఈ రోజు ఆర్డీఓ గారు చెక్ చేసి సాటిస్ఫై అయినారు. ప్లస్ స్పీడ్గా చేయమని కూడా మాకు ఆదేశాలు చేస్తున్నారు. నమస్కారం.